బేకార్ బేకార్ वो सही है, ये गलत है.
ఆ! సై.
ఈ ప్రపంచం గలత్, ఇది తప్పు, అది అది కరెక్ట్.
సై.
సో విశ్వాసం, ఆలోచన మంచిగా ఉండాలి. అసలు చూస్తే ఆలోచన మంచిగా ఉంటే మంచి మనిషి. ఏకీ బాత్, ఏకీ బాత్, ఒక్క ఒక్కటే ఆన్సర్లో ఆలోచన మంచిగా ఉండాలి.
అంతే.
ఇట్లా.
ఆలోచన మంచిగా ఉంటే అన్నీ మంచి మంచి పనులు చేస్తాం, మంచి పనులు చేస్తాం.
అంతే.
ఆలోచన మంచిగా ఉంటే, ఆలోచన చెడు ఉంటే అన్ని పనులు చెడు చేస్తాం.
అంతే.
ఏ హిస్సా
సై. మాషాల్లా.
ఇలా ఫెయిల్ అవుతాం, నేను కూడా ఫెయిల్ అవుతాను. చాలా నేను గొప్ప మనిషి ఏం కాదు, అందరు ఫెయిల్ అవుతాం. ఎందుకంటే మా దగ్గర ఒక శైతాన్ ఉంటాడు. అంటే నాకు గలత్ అంటే దూర క్యా బోల్తే గలత్ రస్తా బతాతా,
ఆ! తప్పుదోవ పట్టిస్తారు.
తప్పు
అదే.
శైతాన్.
దయ్యం అన్నది దయ్యం అన్నది తప్పుదోవ పట్టిస్తది.
మేము మంచిగా నడిస్తే కూడా అరే బాబు ఇంట్లో మజా ఉన్నది,
హ్మ్.
అరే హౌలే ఇది చేయి, ఏ అరే బ నాలుగు రోజుల జీవితం మంచిగా హాయిగా మంచిగా తిను తాగుడు మంచిగా ఏ అరే ఏ కొందరు ఇట్లా కూడా
అంతే. అని
అని సైతాన్
చెప్తారు,
అంటారు.
చెప్తది అన్నట్టు.
ఆ! అంతే.
కొందరు ఇట్లా కూడా చెప్తారు, చార్ దిన్ కి దునియా ఖాओ పియో మజే మే రహో జీ క్యా హై బోల్తే
అంతే. బోల్తే సై. ఆ!
హ్మ్.
वो शैतान बोल रहा.
శైతాన్. ఆ! సై. అది మంచి లక్షణాలు కాదు.
ఆలో मैं एक ही बात बोलता हूँ, ఆలోచన మంచిగా ఉండాలి.
అది.
అది చాలా కష్టం ఎక్సర్సైజ్, మనం మన మనతోని కాదు అది. కావాలే ప్రయత్నం చేయాలి.
అది. అంతే.
డైలీ ప్రయత్నం, డైలీ ఆలోచన మంచిగా చేసుకుంటా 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 అని పొద్దుగాల లేచి రాత్రి దాకా పండేదాకా నేను ఆలోచన మంచిగా చేసుకుంటా అందరితో.